నిన్ను వెంబడించేద నీ కాడి మోయుదున్, నీదు పాదముల చెంత నే నేర్చుకొందును. మాదిరి నీవే, నెమ్మది నీవే, దీనుడవు యేసయ్యా. మాదిరి నీవే, నెమ్మది నీవే, దీనుడవు యేసయ్యా. నిన్ను వెంబడించేద నీ కాడి మోయుదున్.
ఆశీర్వాదాలన్నీ నావే. మన పరిపూర్ణ మాదిరి. నేను మీకు చేసిన ప్రకారం మీరునూ చేయవలనని మీకు మాదిరిగా ఇలాగు చేసితిని. యోహాను పదమూడు పదిహేను. ఇంత నమ్మకంగా ఏ నాయకుడు తన శిష్యులతో చెప్పలేడు. క్రీస్తు జీవితంలోని విశేషాలలో ఒకటి పరిపూర్ణత. నేటి వచన సందర్భంలో ఆయన నియమించిన పరిపూర్ణమైన మాదిరి కొంతమంది వ్యక్తులకు దీనమైన సేవ చేయడం. ఆ గుంపులో అందరికంటే నీచుడైన యూదా ఇస్కరియోతు కూడా ఉన్నాడు. ఇది యోహాను పదమూడు నుండి పదిహేడు అధ్యాయాల్లో ప్రభువు చేసిన మేడగది ప్రసంగములో ప్రస్తావించిన ఏడు వరాలలో మొదటిది. మన ప్రభువు చూపిన మాదిరి ఎన్నడూ మారదు. ఆయన జీవితాన్ని మనం అధ్యయనం చేస్తుండగా ఈ భూమి మీద ఆయన ప్రవర్తించిన తీరులో, ఆయన నడతలో ఎటువంటి ఊగిసలాట లేని గుణం నిత్యం మనకు గుర్తు చేయబడుతూ ఉంటుంది. మన స్నేహితుడు ఎవరైనా నన్ను వెంబడించని చెబితే మనం కొంతకాలమో లేక ఏదో ఒక విషయంలో అతన్ని వెంబడించవచ్చు. అయితే త్వరలోనే మార్గం తొలగిపోయే అవకాశం ఎల్లప్పుడూ పొంచి ఉంటుంది. అయితే ప్రభువు యొక్క మాదిరి అన్ని కాలాలకు జీవితంలోని ప్రతి రంగానికి వర్తిస్తుంది. ఆయన ఇలా చెప్తున్నాడనిపిస్తుంది: నేను జీవించినట్లు జీవించు, నేను ప్రేమించినట్లు ప్రేమించు, నేను సేవించినట్లు సేవించు, నేను చూపినట్లు శ్రద్ధ చూపించు, నేను మాట్లాడినట్లు మాట్లాడు, నేను నడిచినట్లు నడుచుకో, నేను చేసినట్లు మేలు చేయి, నేను మరణించినట్లు నీవు మరణించు.
ఈ జాబితాకు అంతులేదు, ఎందుకంటే ఆయన జీవితం అనంతమైనది. ఆయన చేయలేనిది, అది పరిపూర్ణంగా చేయనిది మనల్ని చేయమని ఎన్నడూ అడగడు. ఆయన జీవితాన్ని మనం ఎంతగా పరిశోధిస్తే అంతగా మనం కూడా పిలాతుతో కలిసి ఈ మాటలు చెప్పడానికి బలవంతం చేయబడతాం. ఆయన యందు నాకు ఏ దోషమును కనబడలేదు. ఆయన చేసినట్లు చేయడమే మన లక్ష్యం. ఎందుకంటే ఇక్కడ లేని క్రీస్తును ఈ లోకానికి చూపగలిగేది కేవలం మనమే. మరి అదృశ్యుడైన తండ్రిని క్రీస్తు తన జీవితం ద్వారా చూపగలిగిన విధంగా పునరుద్ధానుడైన క్రీస్తును మన జీవితాల ద్వారా కూడా చూపాలని మనకు ఆదేశించడమైనది. ఆయన మనలో జీవిస్తున్నాడు కనుక ఆయన మాదిరిని అనుసరించడం మనకు సాధ్యమవుతుంది. మనలో నివసించే క్రీస్తుకు మన జీవితాలను సమర్పించుకునే కొద్దీ ఆయన మనలో జీవిస్తాడు. అప్పుడు క్రీస్తు నిజంగా మనలో సజీవుడై ఉన్నాడని లోకం తెలుసుకుంటుంది. మత్తయి ఐదు పదహారులో ప్రభువే స్వయంగా ఇలా చెప్పాడు, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మాదిరి చూపిన వాడే దాన్ని అనుసరించే శక్తిని కూడా ప్రసాదిస్తాడు. మనం ఆయన్ని వెంబడించగలమని చూపడానికి వీలుగా క్రీస్తు సన్నిధిలో మనకున్న విశ్వాసమే మన జీవితాల్లో ఆయన శక్తిని విడుదల చేస్తుంది. తండ్రి, నీ వాక్యంలో ఎంతో తేటగా వర్ణించబడిన పరిపూర్ణమైన క్రీస్తు జీవితపు మాదిరిని బట్టి వందనాలు. నా జీవితాన్ని ఆయన శక్తికి వెలుగుకు సమర్పించుకుంటున్నాను. అప్పుడు నిజంగా క్రీస్తు నాలో సజీవుడై ఉన్నాడని లోకం చూడగలుగుతుంది.